ప్రజాబాట కార్యక్రమంలో భాగంగా విద్యుత్ ఏడి లక్ష్మణ్ ఆధ్వర్యంలో విద్యుత్ వైర్ల కింద పెద్ద ఎత్తున పేరుకుపోయిన పిచ్చి మొక్కలు, చెట్లను మరియు ట్రాన్స్ఫార్మర్ల చుట్టుపక్కల పేరుకుపోయిన పిచ్చి మొక్కలను శుభ్రం చేయించడం జరిగింది. సంగారెడ్డి మండల పరిధిలో మంజీరా డ్యాం పరిసరాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఏడి లక్ష్మణ్ మాట్లాడుతూ విద్యుత్ సమస్యలు ఉంటే విద్యుత్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ 1213, గ్రామాలలో విధుల్లో ఏదైనా సమస్యలు ఉంటే ఈ నంబర్కి ఫిర్యాదు చేయాలని విన్నవించుకున్నారు. కార్యక్రమంలో విద్యుత్ అధికారులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మంజీరా డ్యామ్ మంజీరా ఫీడర్ మీద మేము ట్రీ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈ ట్రీ ఇంటరప్షన్స్ తప్పడానికి ట్రీ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. మన పర్మిషన్ తీసేసుకొని, మా సీఎం పర్మిషన్ తీసుకొని ట్రీ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. మేము ప్రతి వారంలో మూడు రోజులు ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర మెయింటెనెన్స్, ప్రతి విషయాల్లో అన్ని మెయింటెనెన్స్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇక్కడ లూజ్ లైన్స్ వచ్చి చేస్తున్నాము, ఇంటర్మీడియట్ పోల్లు ఉన్నా కానీ చేస్తున్నాము. ప్రతి పని every Tuesday, Thursday, Friday, Saturday 3 రోజులు మేము మెయింటెనెన్స్ పెట్టుకుంటున్నాము. బస్తీ ప్రజా బాట ప్రోగ్రాంలో చాలా వర్క్స్ అవుతున్నాయి. మా సిఎండి గారు మంచి ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రామ్ తోటి మా ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతున్నాయి. మంచి ప్రోగ్రాం తీసుకున్నాము. ప్రజాబాట ప్రతిరోజు 8 గంటలకే, ప్రతిరోజు అంటే వారంలో 3 రోజులు 8 గంటలకే ప్రోగ్రాం అంతా సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. పబ్లిక్లో మంచి ఇంప్రెషన్ ఉంది. Thank you. మా మంజీరా డ్యామ్ది మంజీరా ఫీడర్ మీద సదాశివపేట నుంచి డ్యామ్ వరకు ఈరోజు ట్రీ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ట్రీ కటింగ్ అంతా కట్ చేస్తున్నాము.